గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ను అరెస్టు ముందస్తు వ్యూహమే. ఆయన్ని అరెస్టు చేయాలని, జైల్లో పెట్టాలని ముందుగానే కొందరు తీసుకున్న నిర్ణయాన్ని విజయవాడ పోలీసులు అమలు చేశారు. వంశీపై ఫిర్యాదు చేసిన వ్యక్తిని, ఫిర్యాదులో పేర్కొన్న అంశాలపై విచారణ చేయకుండానే కేసులు పెట్టారు. ఇదంతా ఆయన్ని ఉద్దేశపూర్వకంగా కేసుల్లో ఇరికించేందుకు పన్నిన కుట్ర మాత్రమే. వీటన్నింటినీ పరిశీలించిన పరిశీలించి బెయిల్ మంజూరు చేయండి అని వంశీ తరఫున దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లో న్యాయవాది తనికొండ చిరంజీవి కోరారు. రెండేళ్ల క్రితం గన్నవరంలో జరిగిన ఓ ఘటనపై సత్యవర్ధన్ అనే వ్యక్తి వల్లభనేని వంశీమోహన్, మరికొందరిపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన ఫిర్యాదును ఈ నెల పదో తేదీన న్యాయమూర్తి ఎదుట వాపసు తీసుకున్నాడు. అతన్ని వంశీ బెదిరించి ఫిర్యాదును ఉపసంహరించుకునేలా చేశాడంటూ అతని సోదరుడు కిరణ్ ఈ నెల పదకొండున పడమట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన కిరణ్ను, బాధితుడిగా అందులో పేర్కొన్న సత్యవర్ధన్ను విచారించకుండానే అదే రోజు హడావుడిగా kidnap, extortion, S C, S C atrocity కేసులు నమోదు చేయడం విజయవాడ పోలీసులకే చెల్లింది. ఇదే రోజు అదే రోజు పన్నెండువ తేదీ రాత్రే విజయవాడ పోలీసులు హైదరాబాద్ చేరుకున్నారు. వంశీ ఇంటి వద్ద రాత్రంతా పహారా కాసి పదమూడువ తేదీ తెల్లవారుజామునే బెడ్రూమ్లో ఉన్న ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. మధ్యాహ్నం విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్కు తెచ్చారు. అక్కడి నుంచి కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి రాత్రి తొమ్మిది గంటల వరకు విచారణ పేరుతో కూర్చోబెట్టారు. ఆ తర్వాత న్యాయస్థానంలో హాజరుపరిచారు. ఇదంతా కొందరు పెద్దల మెప్పు కోసం పోలీసులు పన్నిన ఆరాటం మాత్రమే. పోలీసుల అభియోగంలో ఎలాంటి వాస్తవం లేదు. సత్యవర్ధన్తో పోలీసులు బలవంతంగా సెకండ్ ఎస్ఈఎస్ కోర్టులో వాంగ్మూలం చేయించినట్లు అనుమానాలు ఉన్నాయి. సత్యవర్ధన్ను బెదిరించేందుకు వంశీ, అతని అనుచరులు ఓ వ్యక్తిని పురమాయించినట్లు పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అదే నిజమైతే అసలైన ఆ నిందితుడు ఎక్కడున్నాడు? ఈ కేసు పూర్తిగా కల్పితమనడానికి ఇదే నిదర్శనం. కొన్నేళ్లుగా వంశీ అనారోగ్యంతో టాయిలెట్ బోన్ గాయంతో బాధపడుతున్నారు. కరోనా సమయం నుంచి బ్రీతింగ్ సమస్యలు ఉన్నాయి. నేలపై కూర్చోవడం, పడుకోవడానికి కష్టంగా ఉంటుంది. అందువల్ల ఆయనకు వెంటనే బెయిల్ ఇవ్వండి అని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ఈలోగా ఆయనకు టాయిలెట్ బెడ్, ఇంటి నుంచి ఆహారం, మందుల సహకారం కల్పించాలని జైల్లోని కోరారు. జైల్లోని బారక్లో వంశీని ఒంటరిగా ఉంచి మానసికంగా ఇబ్బంది పెడుతున్నారని, రూమ్లో అసిస్టెంట్ను ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. జ్యుడీషియల్ రిమాండ్లో ఉన్న వల్లభనేని వంశీమోహన్ను తమ కస్టడీకి ఇవ్వాలని కోరుతూ విజయవాడ పోలీసులు కోర్టులో సోమవారం పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో వంశీ, అతని అనుచరుల నుంచి మరిన్ని వివరాలను రాబట్టాల్సి ఉందని, పది రోజుల కస్టడీకి అప్పగించాలని ఆ పిటిషన్లో పేర్కొన్నారు.